డాక్యార్డ్ ఎంప్లాయీస్ ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్ యార్డ్ సందర్శించిన ఎమ్మెల్యే గణబాబు.
నేవల్ డాక్ యార్డ్లో వేలాది మంది ఉద్యోగస్తులు సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జ్ మీదుగా ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతున్న కారణంగా కాన్వెంట్ జంక్షన్ మరియు మేఘనాపేట అశోక్ పార్క్ నుంచి వచ్చే ఎంప్లాయీస్ షీలానగర్ వెళ్లి తిరిగి కృష్ణా గేటుకి రావడం వల్ల పదమూడు కిలోమీటర్లు అదనంగా ప్రయాణించడమే కాకుండా భారీ వాహనాల మధ్య ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్ అయ్యి ఒక ఎంప్లాయీ మరణించడం మరియు చాలా మంది గాయపడడం జరిగింది అని గణబాబు గారికి వివరించారు. అలాగే ప్రత్యామ్నాయ తాత్కాలిక పరిష్కారం ఎస్బీసీ వద్ద మేఘాద్రి గేటు అలాగే విజయనగరం గేటు మీదుగా నేవల్ ఎంప్లాయీస్ కి అనుమతి ఇవ్వాలని కోరిన వివిధ సంఘాల joint trade union committee.
Gate మన పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఉంటుంది. అందులో నుంచి రావడానికి పోవడానికి మాకు ఇబ్బంది ఉందనేది వాళ్ళ తాలూకు వాదన.
అది దానికి ఆల్టర్నేటివ్ చెప్పాలి మనం. ఆల్టర్నేటివ్ ఏంటంటే అదే
రోడ్ ఫామ్ చేద్దాం. అదే
లోపలికి వెళ్ళిపోతున్నాను. ఈ లెఫ్ట్ సైడ్, ఈ లెఫ్ట్కి వచ్చిన రోడ్డు కరెక్ట్ ఇంకో కరెక్ట్ లెఫ్ట్ కనెక్ట్ ఇస్తే అప్పుడు సరిపోతుంది.
సెంటర్ దగ్గర సార్, సెంటర్ దగ్గరే. అక్కడ
లేదా దీని మీద అక్కడ వరకు
అక్కడ అక్కడ ఈ సేమ్ పరిస్థితి, అక్కడ ఏమైనా అబ్జెక్షనబుల్ అని చూడాలి.
ఆహా, అస్సలు అబ్జెక్షనబుల్ కాదు. గతంలో వదిలారు రెండు దఫాలు.
ఏ పర్పస్ లో
ఈ ఈ బ్రిడ్జ్ రిపేర్ అయినప్పుడే ఇంతకు ముందు మైనర్ రిపేర్స్ అయినప్పుడు వదిలారు.
మైనర్ రిపేర్ ఉందా? తెలుగు ఆయన వచ్చారు.
విజయశేఖర్ అని, విజయశేఖర్ అని వాడు ఇక్కడ పీడీగా ఉన్నప్పుడు ఇది న్యూక్లియర్ ప్రాజెక్టు, మీరు ఇలాగ ఎలాగ ఎలా చేస్తారని చెప్పి వాడు ఫిట్టింగ్ పెట్టి మినిస్ట్రీకి రాశారు.
వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడు.
వెనక వెనక మీరు.
ఆయన అది
ఇప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు.
ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆయన మొన్న ఇరవై ఏడు ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
మనం ఎల్ఐస్ తో పాటు టూ వీలర్ కనుక పబ్లిక్ అలౌ చేయని చెప్పాలండి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే.